పూతరేకులు తినక చాలా రోజులు, పూతరేకులు తినక
సార్, పూతరేకులు సార్.
పూతరేకులు తినక చాలా రోజులైంది.
మాకు రెగ్యులర్ వస్తూనే ఉంటాయి సార్.
ఉమ్.
ఇక్కడ పక్కన ఈ నాగేశ్వర ఈ చేప పిల్ల.
వంట వచ్చినా కదా, అంటే మనం పార్ట్ గెలిచిన తర్వాత.
మీ- సార్ పెళ్లిళ్ళకి వచ్చిండు. రాలే రాలే, పెళ్లిళ్ళకి వచ్చిండు సార్. ఆ రోజు తిమ్మప్ప బిడ్డ పెళ్లికి ఇంకోసారి మధ్యలో వచ్చిండు. రెండు సార్లు వచ్చిండు.
నాయన చనిపోయినాడు తప్ప.
దినం రోజు వచ్చిండు.
నమస్కరిస్తూ, ఏమీ లేదు, పేపర్లలో రకరకాల వార్తలు వస్తుండడంతో ఏంటిది అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత నిన్న జ్వరం వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది, జ్వరంతో ఉందని కూడా పరామర్శ జరిగింది. ఏంటిదంటే అసెంబ్లీలో కారిడార్లో పాత సంబంధాలు కాబట్టి టీఆర్ఎస్ కలి టీఆర్ఎస్లు కలిసినప్పుడు మామూలుగా పలకరించుకోవడం, పరామర్శించుకోవడం అనేది ఒక లక్షణం, అంతే తప్ప ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, తప్పుడు ప్రచారాలు తప్ప అవన్నీ అటువంటిది ఏమీ లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతే తప్ప వేరేం లేదు. సో రావడం జరిగింది, కలవడం జరిగింది, మంచిగా టిఫిన్ పెట్టినారు. తర్వాత వారన్న ఇంకో ఇంకో ప్రధాన ఇష్యూ ఏంటంటే, ఈ సాగునీటికి సంబంధించి గద్వాల నియోజకవర్గానికి సంబంధించి సాగునీటికి సంబంధించి ఈ ర్యాలంపాడు రిజర్వాయర్ అవుతుందో వాస్తవంగా నాలుగు టీఎంసీల కెపాసిటీ తోటి దాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
జ్వరం వచ్చిన ఆయనని పరామర్శించడానికి వచ్చాడంట.
సరే, రకరకాల కారణాలు ఏం జరిగిందో దాని అంటే కంప్లీట్గా లీకేజ్ రావడం, సీపేజ్ రావడం, దాని మూలంగా రెండు టీఎంసీల కంటే అసలు నింపే పరిస్థితి లేదు.
జ్వరం వచ్చిన ఆయనకి చెప్పడంతో పరామర్శకు వచ్చాడంట. పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి
ఎప్పుడు మొత్తం కంప్లీట్ చాలా చోట్ల విపరీతంగా డ్యామేజ్ అయ్యి అది మొత్తం లీకేజ్ అవుతూ ఉంది.
కలిసింది వచ్చాడంట.
అసలు అది ఏమైనా జరిగితే ఉంటుందా, ఏమైనా జరిగితే అనేటువంటి పరిస్థితిలో ఉంది అది.
టీఆర్ఎస్ పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి కలిసింది వచ్చేట్లా అంటే.
సో దాన్ని అంటే రైతాంగం కోసం దాన్ని సరిచేసే కార్యక్రమం కావచ్చు, అవకాశం ఉంటే దాన్ని పెంచే కార్యక్రమం కావచ్చు, రెండు రకరకాల ఇరిగేషన్ ఇష్యూస్ ఉన్నవి. ఈ యొక్క రైతాంగానికి సంబంధించి సాగునీటికి సంబంధించి పెండింగ్ వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా వీలైనంత త్వరగా వాటిని పూర్తి చేసే కార్యక్రమం చేసి రైతుల మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. అంతకంటే ఏమీ లేదు.